అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదిహేను వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసినటువంటి డబ్బులు అయితే ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి జమ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులను అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద అంటే ఉచిత పంటల బీమా కింద పదిహేను వేల ఐదు వందల రూపాయలు, ఇక పీఎం కిసాన్ రైతు భరోసా కింద పదహారు విడత రెండు వేల రూపాయలు ఈ పెండింగ్ డబ్బులు అన్నవాటివి గతంలో చాలామందికి బ్యాంక్ అకౌంట్ తప్పుగా ఉండడం వల్ల, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో మరొకసారి వారికి జమ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు ఆధారు మరియు ఈకేవైసీ అనేది చేసుకుంటే తప్పకుండా మీకు మరొకసారి ఈ సున్నా వడ్డీ కింద అంటే ఇన్పుట్ సబ్సిడీ అండి ఉచిత పంటల బీమా కింద పదిహేను వేల ఐదు వందల రూపాయలు, ఇక రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదహారు విడత రెండు వేల రూపాయలు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు రైతులకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.